అందరికీ నమస్కారం ఇరవై ఐదు సంవత్సరం జూన్ మాసం పదవ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో తులారాశి వారికి మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన మనోధైర్యం తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు అవసరానికి ఆదు వారం ఏర్పడిన ఆత్మీయులతో విభేదాలు తొలగిన ఆలోచనలతో అనుకూలత ఏర్పడుతుంది మాట విలువను కాపాడుకుంటారు శ్రమ తగ్గుతుంది అనుకునే విధంగా ఆర్థిక అవసరాల విజయ ఏర్పడుతుంది గమ్యం చేరే వరకు పట్టు వద్దుల ఎటువంటి సమస్యనైనా బుద్ధి బలంతో ఎట్టే పరిష్కరిస్తారు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి శుభ ఫలితాలను అందుకుంటారు ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది ఇబ్బందులు తొలగన అదేవిధంగా బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు శుభకాలం అనే చెప్పవచ్చు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పని మొదలు పెట్టినా సులువుగా పూర్తి చేస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఆనందాన్ని కలిగిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటి వారి సహకారంతో అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడు సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదోచవద్దు ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నతంగా వ్యవహరిస్తారు కీర్తి పెరుగుతుంది సంతోషంగా గడుపుతారు భోజన సౌఖ్యం కలదు కలహ సూచన తెలుగున అనవసరమైనటువంటి ఖర్చుల తెలుగున మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది శ్రేష్టమైనటువంటి కాలం చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడుతారు ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా సాగున సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ప్రయాణాలు ఫలిస్తాయి మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు శ్రమకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన కీలక వ్యవహారాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలను సిద్ధిస్తాయి ఉద్యోగంలో మేలు చేకూరుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల అంగీకారం తప్పనిసరి మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు ముఖ్యమైనటువంటి విషయం విషయాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు చేపట్టినటువంటి పనిలో చిన్నపాటి సమస్యలు తెలుగున అలసట తగ్గుతుంది మనోధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి అదేవిధంగా విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనువజ్జుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ రంగాలలో పై వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి ఒక వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి గృహం అనుకూలత ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి ఉద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార పరంగా ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను వైద్య వేస్తారు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు ఆరోగ్య విషయాలలో వైద్య సంప్రదింపులను చేస్తారు వృత్తి వ్యాపారంలో నిర్ణయాలు కలిసి వస్తాయి ఉద్యోగస్తులకు అనుకూలత ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి ఉద్యోగ యొక్క ప్రతిభకు తగ్గిన గుర్తింపు లభిస్తుంది ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి పత్రాల విషయంలో జాగ్రత్త వహిస్తారు ఆప్తుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనిలో జాప్యం తొలగిన ఆర్థిక స్థితి అనుకూలంగా సాగున నూతన పద్ధతులను అవలంబిస్తారు ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది సోదరులతో అనుకూలత ఏర్పడుతుంది ఇంటా బయట బాధితులు పెరిగిన గృహమున ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది యొక్క పనితీరుతో అధికారులను ఏర్పడిన నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు తులారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు పక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం